TV7 న్యూస్కి స్వాగతం. మహిళల ఆరోగ్య రక్షణకు అండగా నిలిచిన గోపు రమణారెడ్డి. హైదరాబాద్ త్రిముల్గిరి జన్ ఔషధి వారోత్సవాల్లో భాగంగా జన్ ఔషధి ఏకదం మాతృశక్తికి ఓర్ కార్యక్రమాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. గోపు రమణారెడ్డి నాయకత్వంలో ఈ కార్యక్రమం మహిళలు శక్తివంతీకరణటువంటి ఆరోగ్య సేవలు మరియు ఆరోగ్య పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం లక్ష్యంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ శిల్పారెడ్డి, బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ మీనాక్షి హాజరయ్యారు. National Institute of Mental Handicapped నుంచి మహిళా నాయకులు మరియు వాలంటీర్లు పాల్గొని మహిళల యొక్క శక్తివంతీకరణ మరియు ఆరోగ్య అవగాహన పరంగా జన్ ఔషధి సువిధ శానిటరీ నాప్కిన్స్, జన్ ఔషధి కప్పులు మరియు ఇతర ఆరోగ్యవంతమైనటువంటి ఆరోగ్య సంబంధిత ఉత్పత్తులు పంపిణీ చేశారు. మహిళల ఆరోగ్యం మరియు సంక్షేమం ప్రాముఖ్యతను గుర్తించి తీసుకున్నటువంటి ఒక గొప్ప చర్యగా నిలిచిందని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమం మహిళల ఆరోగ్య సేవలపై ఉదాత్తమైనటువంటి చర్యలు జారీ చేసి భారీ స్పందనతోటి కూడిన గొప్ప విజయంగా నిలిచింది. గోపు రమణారెడ్డి సామాజిక సంక్షేమానికి తన అంకిత భావంతో ఈ మహాద్భుత కార్యక్రమాన్ని నిర్వహించి సమాజ సేవలో తన నిబద్ధతను మరోసారి చాటి చూపించారు.
Narendra Modi ji, Narendra Modi ji ki. Thank you so much, thank you so much. జై భారత్, భారత్ మాతా కి, భారత్ మాతా కి. చాలా చాలా thanks అమ్మా, మీ అందరు వచ్చినందుకు, మీరు ఫోటోలు దిగినందుకు. మాకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తున్నాను. ఒక్క ఫోటో మాకు గ్రూప్ ఫోటో తీసుకుందాం ఒక్కసారి. ఎస్. నాకేమన్నా ఉందా ఫోటో లేదా?
యాక్సెప్ట్ చేసిన స్టోర్స్ నుంచి మనకు రావడం జరుగుతుంది. Especially each batch of drugs కూడా NABL ద్వారా సర్టిఫై చేసిన మెడిసిన్సే మనకు వస్తాయి కాబట్టి మనకు దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎవరైనా ఫాల్స్ ప్రాపగాండా చేస్తే కూడా మీరు ఖచ్చితంగా ఆన్సర్ ఇచ్చే విధంగా మనకి ఈ మెడిసిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ప్రధానమంత్రి ఎన్నో పథకాలు మహిళలకి, ఎస్పెషల్గా మహిళల బాగు కోసము ఏదైతే ఆలోచించారో దాంట్లో ఒక భాగంగా ఈ జన ఔషధి కేంద్రాలు కూడా స్థాపించడం జరిగింది. సో దీని ద్వారా మీరు లబ్ధి పొందాలని, అలాగే ఎంతోమంది వేల కోట్ల మంది మహిళలు కూడా లబ్ధి పొందే విధంగా మీరందరూ కూడా దీంట్లో ఒక భాగంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నాకు
ఇక్కడ వచ్చిన ముఖ్య అతిథి శిల్పారెడ్డి గారికి, గోపు రమణారెడ్డి గారికి, ఇంకా లక్ష్మీ లక్ష్మీ గోపురెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకొని మీ అందరికీ ఆశీస్సులు అండ్ ఆభారం. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఎన్నో మెడిసిన్స్ ఉంటాయి. అంటే మన ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఆయన మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు మీ ఆరోగ్యం గురించి ఆలోచించి ఇంకా గోపు రమణారెడ్డి ద్వారా మనకి ఈ అవకాశం కలిగించి మీ అందరినీ ఇక్కడ ఆహ్వానిస్తూ ఈ సందర్భంలో మీరు సార్ చెప్పినట్టు విని మీ హెల్త్ క్యాంప్ మీ ఏరియాలో ఎక్కడ కావాలంటే కూడా ఆయన పెట్టిస్తాను అని మీకు చెప్పారు కాబట్టి అది కూడా మీరు గమనించి మీరు ఆయన ఇచ్చే ప్యాంప్లెట్ ద్వారా ఆయన సంప్రదించవచ్చు. ప్లస్ ఈ మెడిసిన్స్ కూడా మేము వాడి చూస్తున్నాము. యాజ్ ఎ డాక్టర్గా మేము వాడుతుంటప్పుడు మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇన్ని రోజులు మాకు తెలియకపోయింది కదా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఉంటాము. సో అందుకని ఈ అవకాశాన్ని మీరు వాడుకొని మీ ఆరోగ్యమే మహాభాగ్యమని మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా మీరు డబ్బు కూడా పోయి పొదుపు చేసుకొని మీ పక్కటి వాళ్ళు ఇక మీ కాలనీ వాళ్ళందరికీ చెప్పుకొని ఇది ఇంకా చాలా చాలా ఎట్టుకి తీసుకెళ్ళాలి. మీ చేతిలోనే ఉంది ఇదంతా. ఓకే, సో ఇక్కడ వచ్చిన అందరికీ మా శుభాకాంక్షలు తెలుపుతూ happy women's day to all of you. Thank you.
Thank you అక్క, thank you. మీరు ఉమెన్స్